Hi, welcome to my channel Vijaya Mucchatlu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు Sunday అయితే మన మాకు నేను ఉదయం లేవగానే ముందు ఏం కూర తెస్తారు అని మా వారిని అయితే అడిగానండి. అడిగితే ఇప్పుడు ఏం వద్దు, ఇంకా శ్రావణ మాసం కదా వద్దు అని అన్నారు. కానీ మనం కష్టపడేది దేనికండి, తినటానికే కదా. నాకైతే వారం రోజులు ఎలా జ జరిగినా కూడా నాకు ఎన్వి మాత్రం తెచ్చియాలని నాకు కుదరదని చెప్పేసి అన్నాను. లేదంటే మీరు పూజ చేస్తారా అని మా వారితో అన్నాను. బాబు తల్లిలో తెచ్చేస్తానని చెప్పేసి అన్నారు. ఎందుకంటే పిల్లలిద్దరూ దూరాన్ని ఉన్నారండి. ఆయనకి నేను అలా బలవంతం చేసి ఆయనకి పెట్టలేదనుకోండి, ఆయనకి ప్రోటీన్ అది అందదు, మాంసకృతులు అది అందవు కదండి. అందుకని చెప్పేసేసి అలాగా అన్నాను. అది నేను తిన్ను అని అంటే కనుక ఇంకా ఆయన ఊరుకుంటారన్నమాట అండి. ఉదయాన్నే లేచి కొంచెం కర్రీ తీసుకురమ్మని చెప్పాను, తెచ్చారు. అయితే గాను నూనె కూడా ఇంట్లో ఉందండి. గాను నూనెతో కైమా కూర వండుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే బాలింతరాలు కూడా తినొచ్చు ఈ కర్రీ. వాళ్ళు ఎక్కువ తినాలండి. అయితే ఆరోగ్యం కొంచెం సహకరించక నాకు కూడా ఆపరేషన్ చేయించుకుని ఉన్నాను కదండి, అందువల్ల అది తింటే అంటే కండ కూడా మనకి మంచిది అని చెప్పేసండి. ఈయనకి కూడా మా వారికి కూడా మంచిదని చెప్పేసి తీసుకురమ్మన్నాను. అయితే కర్రీ అయితే తీసుకొచ్చారండి, పక్కన పెట్టుకున్నాను. ఆయన వచ్చి లోపల ఉల్లిపాయలన్నీ కోసేసుకుని రెడీగా ఉంచుకున్నాను. నూనె పెట్టేశానండి. నూనె పెట్టేసి ఉల్లిపాయలు అయితే వేయించాను. అందులో కొద్దిగా జీడిపప్పు అయితే వేసి వేయించేసానండి. ఈ లోపల మసాలా మాత్రం పక్కన సిద్ధం చేసుకున్నానండి. ఏమేంటంటే నువ్వులు, జీడిపప్పు, బాదం పప్పు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ విడిగా ఉందండి. ఆ పక్కనే చారు కూడా రెడీ చేసుకున్నానండి రసం పెట్టుకోవడానికి. దాంట్లో ఎందుకంటే మసాలా కర్రీకి రసం ఉంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ కూడా మసాలా అన్నీ రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. రసానికి కూడా చింతపండు, అలానే ఆ పక్కనే ధనియాలు, జీలకర్ర వేసేసానండి. కొద్ది మెంతులు వేసాను. ఇవన్నీ వేసేసి చింతపండు వేసేసి పక్కన పక్కన పెట్టేసుకున్నానండి. ఈ లోపల ఉల్లిపాయలు వేగిపోతున్నాయి కదండి, అందులోకి ఈ కీమానైతే వాటర్లో పెట్టుకొని క్లీన్ చేసేసుకున్నాను. నాకైతే వీడియో తీసుకోవడానికి అయితే కనుక అంటే స్టాండ్ పెట్టుకోవడానికి అవ్వలేదండి. అందుకని ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో వీడియో అయితే తీసుకుంటున్నానండి నేను. ఇది క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసుకుని ఉల్లిపాయలు వేగిపోయిన దాంట్లో కీమా అయితే వేసేసానండి. వేసేసి అందులోనే కారం వేసానండి. అంటే మసాలా కూరకి మాత్రం కారం వేయకపోతే బాగోదండి. రెండు స్పూన్లు కా రెండు స్పూన్లున్నర వేసాను. ఈయనైతే కనుక భోజనం చేశాకైతే చెప్పారు, అంత కారం వేయకు, ఎక్కువైపోతుంది కారం, కొంచెం తగ్గించు అని చెప్పేసి అని అన్నారండి. తర్వాత నుంచి అయితే తగ్గిస్తాను, ఇంక ఇప్పుడు వేసేసాను కదా అన్నాను. ఆ మాత్రం మసాలా వేయక కారం అది వేయకపోతే టేస్ట్ ఉండదు కదండి, అంటే నీసు వాసన వస్తుంది కదండి. కారం ఉంటేనే ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. అలానే కారం అయితే వేయించేసానండి. తర్వాత పచ్చిమిర్చి వేసానండి. కొద్దిగా ఈ పక్కనైతే రసం కూడా స్టవ్ మీద పక్కన పక్కన పెట్టేసుకున్నానండి. అందులోని కూడా కొంచెం కారం, పసుపు, బెల్లం, ఉప్పు కూడా వేసేసి మరగబెట్టేసానండి. ఈ లోపల ఇందులో కూడా కావాల్సినంత ఉప్పు, రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసానండి. వేయించేసుకొని కొద్దిగా వాటర్ పోసేసి పెట్టేశానండి. అందులోనే మనకి బా నాకైతే మదర్స్ వచ్చారండి స్కూల్కి. అందులో ఒక ఆవిడైతే తులసి అని తనైతే అన్నది, టీచర్ గారు బ నేను మొన్న స్కూల్ మీటింగ్లో చెప్పానండి, బొప్పాయితోటి చేస్తే అది తే కర్రీ చేసుకొని తింటే పాలు బాగా పడతాయని చెప్పాను. మేడం గారు నాకు ఒక ఒక రీల్ చేసి పెట్టండి అని చెప్పా అని అడిగారండి తల్లులైతేని. దానికోసం అయితే నేను ఈ కైమా గురించి చే కైమాలోనే కొంచెం అంటే మనకి కైమా కూడా బాగా ఉడకాలి, మెత్తగా ఉండాలన్నా కూడా కైమా మామూలుగానే ఉడికిపోతుందండి. అందులోనే నీ బొప్పాయి కొంచెం తురిమేసామంటే ఇంకా చాలా మెత్తగా ఉడుకుతుందండి. అందుకని ఒక బొప్పాయి అయితే తీసుకున్నాను మా చెట్టుది. ఆ బొప్పాయిని అయితే మొత్తం చెక్కు తీసేసుకున్నాను. చెక్కు తీసుకుని అది కోరేసుకున్నానండి. కోరేసుకొని ఆ కొద్ది కూర కూడా అందులో వేసేసుకున్నానండి. కూర అంతా కొద్దిగానే వేసానండి. కూర అయితే మాత్రం వేసేస్తా. అది మా వారు భోంచేసేటప్పుడు అయితే కనిపెట్టలేకపోయారండి. ఎందుకంటే ముందు చెప్పాను అనుకోండి తిడతారు. ఎందుకంటే బొప్పాయి కూడా రసం, బొప్పాయి కూడా చాలా మంచిదండి. మిల్క్ శాతం కాల్షియం ఎక్కువ ఉంటుందండి. కంటి చూపుకు కూడా చాలా మంచిది. అందువల్ల నేను వండే కూడా చెప్పలేదు. చెప్తే మళ్ళీ తిడతారని చెప్పి చెప్పలేదండి. కొద్దిగా వాటర్ అయితే వేసేసానండి. వేసేసి మూత పెట్టేశానండి. ఆ ఉడికి దగ్గర పడేటప్పుడు మాత్రం బొప్పాయి కూర అయితే వేసానండి. వేసి మూత పెట్టేసాను. కొంచెం మిక్సీ అయితే కొంచెం రిపేర్ వచ్చిందండి. ఆ మిక్సీని అయితే బయటకు తీసుకెళ్ళి మా వారైతే బాగు చేసి తీసుకొచ్చారు. తీసుకొచ్చాక మసాలా నూరి అందులో వేసానండి. దీంతోటండి తురుమైతే తురిమేసుకున్నానండి. కొద్దిగా తురుమైతే వేసేసానండి. వేసేసుకో కర్రీ అయితే మాత్రం తర్వాత మసాలా వేసి దించేసానండి. మా వారు మిక్సీ బాగు చేసి తీసుకొచ్చాక ముందు సగం ఉడికేసరికి కొద్దిగా అంటే వన్ బై త్రీ ఫోర్త్ వరకు ఉడికే వరకు ఉంచాను. మిక్సీ బాగు చేయించుకొచ్చాక అప్పుడే మసాలా నూరేసి అందులో వేసేసానండి. మరి మీరు ఏ స్టైల్లో వండుతారో చెప్పండి. అంటే ఇలాగే కూర కూరేసుకునండి. బొప్పాయి కూర, బొప్పాయి పచ్చి బొప్పాయి అండి, కూర కూరేసుకొని పక్కన పెట్టుకొని క్యారెట్ ఫ్రై ఎలా చేసుకుంటామో అలా కూడా చేసుకొని తినొచ్చండి బాలింతరాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి పాలు ఇచ్చే తల్లులు కదండి, కా కనుక వాళ్ళు అలా కూర కోరుకొని చక్క చిన్న కొద్దిగా ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకుని నూనెలో వే ఆ తాలింపు లేకాక ఇదైతే వేసుకుని వేపుకుంటే చాలా మంచిదండి. నేనైతే రసంలోకి రణపాల ఆకండి, ఇది రణపాల మా కుండీలో ఉందండి, అది తీసుకొచ్చి రసంలో కూడా రెండు ఆకులు అయితే కడిగేసి వేసానండి. అలానే మా కుండీలోనే మళ్ళీ పుదీనా ఉందండి, పుదీనా కూడా తెంచి వేసానండి. అంటే న్యాచురల్గా పండినవండి ఇవి, ఎందుకంటే మనకి పెస్టిసైడ్స్ ఏమీ ఉపయోగించకుండా ఉన్ ఉన్నవేనండి. ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క రకం పెంచుతున్నాను నేనైతే కనుక. అలానే మా చెట్టు కరివేపాకు కూడా ఉందండి, కరివేపాకు కూడా చెట్టుదే కోసుకొచ్చాను. కొద్ది కొద్ది పొదుపండి, అందులోనే ఆరోగ్యం కూడా ఉంటుంది కదా. చూడండి, అంటే ఈ ఆకుని వట్టిగా పప్పులో కూడా వేసి వండుకోవచ్చట, కానీ మన నాకైతే అంత ఈ ఆకుని రసంగా కూడా తీసుకుంటారు. ఈ రణపాల ఆకు రసం తీసుకుని వేసుకున్నా సరే పప్పు అది వండుకుని తిన్నా కూడా నరాల మోకాళ్ళ నొప్పులు, నరాల బలహీనత అవన్నీ కూడా తగ్గుతాయంట. అందులోనే కొద్దిగా బెల్లం కూడా వేసానండి. బెల్లం కూడా ఐరన్ క్వాంటిటీ కదా, కొంచెం రసం బాగుంటుంది, టేస్ట్గా ఉంటుందని. ఇందులో కూడా పుదీనా అయితే కర్రీలో కూడా వేసేసి మూత పెట్టేశానండి. దగ్గరగా ఎగిరిపోయింది కూర అయితే మాత్రం. చారు కూడా మరిగిపోయిందండి. మరిగిపోయిన చారు చారుకి కూర ప దించేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. దా పక్కన తాలింపు కూడా రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకుని తాలింపు అయితే వే పెట్టేసుకున్నానండి. మళ్ళీ మా చెట్టు కరివేపాకు అవన్నీ వేసి ఆ పక్కన పెట్టేసుకున్నాక కర్రీ తీసేసుకున్నాక రైస్ అయితే ఎక్కించేసానండి. ఇదిగోండి మా చె కరివేపాకు చెట్టు బాగుందా అండి? మీరు కూడా ఇలా పొదుపుగా చేసుకుంటారా లేదా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఉన్నంతలోనే కొద్ది మనం పొదుపు చేసుకోవడం కదండి, పొదుపులోనే ఉంది. తర్వాత ఇంకా చిన్న చిన్న పొదుపులే రేపటి తరాలకి, పిల్లలకి, భవిష్యత్తుకి కూడా ఉపయోగపడుతుంది. ఇందులోనే కూడా ఆరోగ్యంగా ఉంటుంది కదండి. మనం అన్నీ కొని తెచ్చుకోవాలంటే నేను అప్పటికప్పుడే రెండు ఆకులు కోసి తెచ్చుకుని వేసుకుంటూ ఉంటానండి. మీరు కూడా ఇలా చేస్తారేమో, నాకు చేస్తారా లేదో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఉన్నంతలోనే కదండి పొదుపు అన్నది, అవునంటారా కాదంటారా? చిన్న కళాయి బాగుందా అండి? ఇది నేను ఇక్కడ తుని వచ్చిన కొత్త వచ్చి మా పాప పెద్ద పాప పుట్టిన తర్వాత ఒక ఇంట్లో రెంట్కు ఉండేదాన్నండి. వైశాస్ ఇంట్లోను. వాళ్ళైతే కనుక తాలింపు పెట్టుకొని పెద్ద పెద్ద గిన్నెలు ఎందుకు విజయ అని చెప్పి నాకు ఇచ్చారండి. ఆవిడ పేరు కలగారండి. ఆవిడ పేరే ఇంకా ఆవిడ గుర్తుగా అయితే మాత్రం గిన్నె అది దా వాడిన ప్రతిసారి కూడా ఆ హౌస్ ఓనర్ గారు అయితే నాకు గుర్తొస్తారు. మా హౌస్ ఓనర్ గారు వాళ్ళ యొక్క తోటికోడలండి, ఆవిడ ఇచ్చారు. విజయ అంతంత కళాయిలు ఎందుకు నీకు ఇస్తానుండని చెప్పి మా పెళ్ళైన పెద్ద పాప పుట్టిందండి. పుట్టిన తర్వాత మాట అండి. అయితే నేను చిన్న ఇంట్లో ఉండేదాన్ని. ఆ ఇల్లు అయితే చాలా బాగుండేదండి. ఒకటే గది ఉండేదండి, చాలా బాగుండేదండి. అందరూ కూడా వచ్చి ఒక్క గదిలో ఎలా సర్దుకుంటున్నా ఎలా ఉంటున్నావు అని అనేవారండి. అలానే మా మా మామగారు కూడా వచ్చారు. మా మామగారు కూడా చూసి ఇంత పెద్ద ఇల్లు, కాకినాడలో పెద్ద ఇల్లు ఉండేదండి మాకు. అయితే ఇక్కడికి వచ్చి ఆ ఇల్లు చూసి, అమ్మ ఇంత పెద్ద ఇల్లు వదులుకొని ఇక్కడ చిన్న గదిలో నా కోళ్ళ కాపురం చేస్తుంది. చిన్న మెట్ల దగ్గర కూడా వంటిల్లు ఉండేదండి. నేను అక్కడికి వెళ్తే కనుక ఆ ఇంటికి వెళ్తానండి. వెళ్తే కనుక అదొకసారి వీడియో తీసి మీకు పెడతాను. అంటే ఆ ఆ ఇంటికి ఎక్కువ శాతం ఇప్పుడు మార్పులు చేర్పులు అయితే చేసేసారండి. దగ్గర దగ్గరికి ఒక ఎయిటీన్ ఇయర్స్ అవుతుందండి.
పాప రెండో పెద్ద పాప టూ ఇయర్స్ పాప అప్పుడైతే వాళ్ళ ఇంట్లోకి రెంట్కైతే వెళ్ళాము. ఇప్పుడైతే మార్పులు చేర్పులు అయితే జరిగినాయి. నేను ఉన్న వంటిల్లు ఎలా ఎలా అప్పుడైతే సర్దుకోవడం చేయడానికైతే ఇలా ఫోన్లు అయితే మొబైల్స్ అయితే లేవు. చిన్న కీప్యాడ్ ఫోన్ ఉండేదండి. ఆ కీప్యాడ్ ఫోన్ కూడా కొంత తక్కువేనండి. హౌస్ ఓనర్ గారికి ల్యాండ్ ఫోన్ ఉండేది. ఆ ల్యాండ్ ఫోన్లోనే మా అమ్మగారు వాళ్ళు ఫోన్ చేసేవారు, మాట్లాడేవాళ్ళం అండి. మా మామగారు కానీ మా అత్తగారు కానీ వచ్చేవారు. వస్తే కనుక హౌస్ ఓనర్ గారు ఇంట్లోనే ఒక బెడ్రూమ్ ఇచ్చేవారు. ఆ ఇంట్లో పడుకుండేవారు. ఈ గదిలో మేము పడుకుండేవాళ్ళం అండి. ఎన్నో కష్ట కష్టాలను ఎదుర్కొని అయితే మేము నేనైతే మాత్రం ఇప్పటికి ఇలా నిలబడ్డానండి. వంట అయితే అయిపోయిందండి. భోజనాలు పెట్టుకున్నాము. ఈ మధ్యలో అయితే మాత్రం నేను ఈ వంట చేస్తూనే బట్టలు కూడా వేసానండి. అది నెక్స్ట్ వీడియోలో మీకు పెడతానండి. భోజనాలకైతే అన్నీ రెడీ చేసేసుకున్నాము. ఏసీ ఆన్ చేసుకున్నాము. ఇంకా ఆదివారం అయితే మాత్రం చాలా ఎండ అయితే మాత్రం విపరీతమైన ఎండ అయితే కాసిందండి. ఇంకా ఆ రోజైతే కొంచెం పాపం మా వారిని అయితే ఇబ్బంది పెట్టేశాను నేను. ఎందుకంటే ఆ రోజు బాగు చేయించుకోకపోతే మిక్సీ కానీ కుక్కర్ కానీ బాగవటం లేదు. నేను వెళ్దామంటే నాకేమో స్కూల్లోనే సరిపోతుందండి టైము. అందుకని ఆయన్ని ఇబ్బంది పెట్టేశాను నేనైతే మాత్రం. ఎందుకంటే ఆయనకి దొరికేది ఒక్కరోజు సెలవే కదా, అందువల్ల ఆయనకి కూడా రెస్ట్ ఉండాలి కదండి. అందువల్ల ఇంకా తప్పలేదండి. ఆయన్ని ప టూ టైమ్స్ అయితే వెళ్ళి అయితే మాత్రం మిక్సీను కుక్కరును బాగు చేయించుకొచ్చేసారు. తర్వాత వచ్చి ఇక్కడికి వచ్చి మిక్సీ పెడుతుంటే దానివి ఆయన చెప్పారటండి, మిక్సీకి కింద పళ్ళు సరిగా లేకపోతే కనుక మళ్ళీ జార్లు పాడైపోతాయి అన్నారటండి. చూశారు, చూసేసరికి అది బాగాలేదు. మళ్ళీ ఈవినింగ్ నైటు ఈవినింగ్ కాదండి నైట్కి అయితే సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా తీసుకెళ్లారు. తీసుకెళ్ళి అది అది కూడా బాగు చేయి తీసుకొచ్చారండి. అది చేయించడానికి అయితే నైంటీ రూపీస్ అయిందండి. మిక్సీ జార్లు చూపించడానికి అయితే టూ హండ్రెడ్ అయిందండి. నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.